హలో అండి, వన్ మోర్ బ్లాగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే ఒక లగ్జరీ ప్లాట్స్తో మీ ముందుకు వచ్చానండి. చూడండి ఒకసారి మీరు మొత్తం ప్లాట్ చెక్అవుట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎక్కడ ఏంటి డీటెయిల్స్ నేను చెప్తాను. మంచి prime location friends, east facing luxury plot అనమాట అండి. ఇది మన ప్లాట్ ముందు 100 ఫీట్ రోడ్ ఉంది ఫ్రెండ్స్. దాన్ని బట్టి మీకు అర్థమైపోతుంది కదా ఎక్కడ ఏంటి అనేది. 3 BHK అండి, ఈస్ట్ ఫేసింగు, మంచి ప్రైమ్ లొకేషన్. 2150 SFT అండి. టీవీ యూనిట్ ఫ్రెండ్స్ అది. ప్లాట్ మొత్తం చూడండి ఫ్రెండ్స్. కిచెన్ ఫ్రెండ్స్ ఇది. ఇది బాల్కనీ. ఫోర్త్ ఫ్లోర్లో ఉందండి ఇది. ఇది సెక్యూరిటీ లాకింగ్ కెమెరా కూడా ఉందండి. సో మనకి ఎవరైనా కాలింగ్ బెల్ కొట్టారంటే మనం ఇందులో ఫేస్ చూసి మనం డోర్ ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. సెక్యూరిటీ లాకింగ్ కెమెరా కూడా ఉంది, చూపిస్తున్నాను చూడండి. 3 BHK అని చెప్పాను కదా. ఇది ఆపోజిట్ బెడ్రూమ్స్ వచ్చాయండి. ఇది దేవుడి గదండి.
ఇది ఒక బెడ్రూమ్ అండి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ప్లాట్ కావాలి అనుకుంటే కనుక కాల్ చేయండి. మంచి లొకేషన్లో అయితే ఉందండి. మంచి ప్లాట్ అండి, లగ్జరీ ప్లాట్ అంటే మీకు అర్థమవుతుంది కదా నేను చెప్పింది. చాలా బాగుంది ఫ్రెండ్స్. రేటు కూడా మీకు చెప్తాను చూడండి. ఈస్ట్ ఫేసింగు 2150 SFT, 1,40,00,000 మాత్రమేనండి. మాట్లాడుకునే అవకాశం అయితే ఉంది. మీకు నచ్చితే మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఒక వాష్రూమ్ అండి. ఒక బెడ్రూమ్లో ఒక వాష్రూమ్ అనమాట. సో ఆ వర్క్ పరంగా కూడా చాలా బాగుందండి. ఎక్సలెంట్ వర్క్ అని చెప్పచ్చు. ఇంటీరియర్ వర్క్ అయితే చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వివరాలు మీకు నేను షేర్ చేస్తాను. మీకు ప్లాట్ ఓకే అనుకుంటే కనుక కాల్ చేయండి. వర్క్ పరంగా ఎక్కడ కూడా రాజీ పడలేదని అంత బాగా చేసుకున్నారు వర్క్ వీళ్ళైతేనే. అంత బాగుందన్నమాట ప్లాట్ అయితేనే. ఇది డ్రెస్సింగ్ ఏరియా అండి. ఇది ఇక్కడ వాష్రూమ్ ఇచ్చారు. వాష్రూమ్ బయటకు వచ్చిన తర్వాత డ్రెస్సింగ్ ఏరియా అనమాట ఇది.
కిచెన్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. కిచెన్ పక్కన బాల్కనీ కూడా ఉంది. మనకి చాలా ఖాళీ అయితే కనిపిస్తుంది కదా. సో చిన్న వర్క్ కూడా లేదండి. మీరు వచ్చి అలా పాలు పొంగించుకుంటే సరిపోతుంది అనమాట. అంత బాగుందనమాట. Ready to move. Okay friends.